Welcome to our channel. Toli Ekadasi నాడు పేలాల పిండి తినడంలో అంతరార్థం ఏంటి? ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. దీనినే శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ 4 నెలలు శ్రీమన్నారాయణుడు శయనిస్తారని, అందువలన లోక కళ్యాణార్థము ఋషులు స్వామీజీలు చాతుర్మాస దీక్షను ప్రారంభిస్తారని చెప్తారు. ఈ రోజున అన్ని దేవాలయాల్లో పేలాల పిండిని ప్రసాదంగా ఇస్తారు. పేలాలలో బెల్లపు పొడి మరియు యాలకుల పొడిని వేసి దంచి ఈ పేలాల పొడిని తయారు చేస్తారు. గ్రీష్మ ఋతువు నుండి వర్ష ఋతువుకు మారుతున్న సమయం కనుక సహజంగా ఏర్పడే శారీరక రుగ్మతలను ఈ పేలాల పిండి తీసుకోవటం వలన మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఈరోజు పేలాల పిండిని మన పితృదేవతలను స్మరించుకుంటూ తీసుకోవడం వల్ల వారు సంతుష్టులై మనని కాపాడుతారని పెద్దలు చెప్తారు. అన్ని ఏకాదశుల్లోకి తొలి ఏకాదశి ఉత్తమోత్తమమైంది. మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైంది. స్వామి అలంకార ప్రియుడు కనుక మహావిష్ణువుకు జాజిపూలతో అలంకారం చేసి శాంతాకారం భుజగశయనం పద్మనాభం అంటూ మహావిష్ణువును పూజించే ఈ ఏకాదశే తొలి ఏకాదశి. ఆషాఢ మాసాన వచ్చిన ఈ ఏకాదశికి ప్రత్యేకత ఉంది. ఈరోజు క్షీరాబ్దిలో మహావిష్ణువు శయనిస్తాడు కనుక ఈ ఏకాదశిని శయనైకాదశి అని సంభవిస్తారు. స్వామి యోగనిద్రకు ఉపక్రమిస్తాడని జనులందరూ జనార్దుని కోసం కటికోపాసం చేస్తారు కనుక నిర్జలైకాదశిని అని, అలానే హరి దగ్గరే వాసం చేస్తారు కనుక హరివాసరం అని శయనైకాదశిని వ్యవహరిస్తారు. ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు నేటి నుంచి దక్షిణం వైపుకు వాలినట్లుగా కనిపిస్తాడు కనుక ప్రత్యక్ష నారాయణుగా తలచే సూర్యుడు నేటి నుంచి పడుకున్నట్లుగా భావించి ఈ ఏకాదశి శయనైకాదశిని పిలవడానికి కారణంగా చెప్తారు. శయనైకాదశి ఉపవాస వివరాలను భవిష్యోత్తర పురాణం చెప్తోంది. ఏకాదశి వ్రత ప్రాధాన్యం ఏమిటో బ్రహ్మ వైవర్తన పురాణం కూడా చెప్తోంది. ఏకాదశి తర్వాత వచ్చే ద్వాదశి ఘడియల్లో చేసే అన్నదానానికి అనంత కోటి పుణ్యఫలాలు వస్తాయని చెప్తారు. శ్రీకృష్ణావతారంలో తాను భక్తితో ఇచ్చే నీటినైనా సంతోషంతో స్వీకరిస్తాను అని చెప్పిన భగవానుని తలుచుకొని అత్యంత అనురాగంతో కూడిన భక్తితో శ్రీ మహావిష్ణువును శోభాయమానంగా అలంకరించి 11 ఒత్తులతో దీపారాధన చేస్తారు. హరికథలనే చెప్పుకుంటూ హరితో నివాసం చేస్తూ ఉపవాసం చేసిన శ్రీవారికి ఇష్టమైన పేలపిండిని బెల్లంతో కలిపి నైవేద్యంగా అర్పిస్తారు. ప్రతి వైష్ణవాలయంలోనూ స్వామికి పవలింపు సేవోత్సవం కూడా జరుపుతారు. గోముఖ భాగమందు వేదాలు, కొమ్ములందు హరిహరులు, నేత్రాలతో సూర్యచంద్రులు, జిహ్వనందు సరస్వతి, పూర్వభాగములో యముడు, పశ్చిమంలో అగ్ని, గోమయంలో లక్ష్మి, అరుపులో ప్రజాపతి, ఇలా గోదేహమంతా సర్వదేవతలు, సర్వతీర్థాలు, సర్వదేవతా నివాస స్థానమైన గోవును కూడా ఈ ఏకాదశిన పూజిస్తారు.
అథర్వణ వేదం, బ్రహ్మాండ, పద్మపురాణం, మహాభారతం కూడా గో విశిష్టతను తెలుపుతాయని గోశాలలను శుభ్రం చేసి ముత్యాల ముగ్గులు తీర్చి మధ్యలో 33 పద్మాల ముగ్గులు వేసి శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ మహావిష్ణువు ప్రతిమను ఆ పద్మాలపై పెట్టి శాస్త్రోక్తంగా పూజ చేస్తారు. పద్మానికి ఒక అప్పడం చొప్పున వాయనాలు, దక్షిణ తాంబూలాలను అర్పిస్తారు. మహావిష్ణువు అత్యంత ప్రేమపాత్రమైన తులసమ్మ దగ్గర పద్మం ముగ్గు వేసి దీపం వెలిగించి వివిధ రకాల పండ్లను నివేదిస్తారు. ఏకాదశి వ్రతాన్ని రుక్మంగదుడు, అంబరీషుడు కూడా పాటించారు. వాళ్ళు పాటించడమే కాక వారి రాజ్యాల్లోని జనులందరి చేత కూడా ఏకాదశ వ్రతాన్ని పాటించేలా చేశారు. ఏకాదశి వ్రతం చేసేవారి ఎడ సదా మహావిష్ణువు తోడు నీడగా ఉంటాడు. సతీ సక్కుబాయి ఈ తొలి ఏకాదశి వ్రతం చేసి భగవానుని అనుగ్రహం పొందిందని పండరీపురంలో తొలేకాదశి నాడు మహోత్సవాలను జరుపుతారు. బంధుమిత్రులందరూ కలిసి సాయంత్రం పూట సామూహిక విష్ణు సహస్రనామావళిని పఠిస్తారు, హరిభజన చేస్తారు. చాతుర్మాస వ్రతానికి ఆరంభం ఈరోజు. దీనిని గురించి బ్రహ్మ వైవర్తన పురాణం వివరిస్తుంది. ఈ రోజున పిప్పళ్ళ వృక్షాన్ని ప్రదక్షిణ చేయడం కూడా మంచిదని చెప్తుంటారు. చాతుర్మాస వ్రతాన్ని ఆచరించేవారు నిమ్మ పండ్లు, అలసందెలు, ముల్లంగి, గుమ్మడికాయ, చెరకు గడలు వర్జించాలని అంటారు. శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు క్షీర సముద్రంలో శేషశయనంపై పవలిస్తాడని యతులు, సన్యాసులు శ్రీ మహావిష్ణువును కీర్తించడంలో తమ జీవితకాలాన్ని వెచ్చిస్తుంటారు. దేశ సంచారులైన యువతులు ఈ 4 నెలలు ఒక్క చోటనే ఉండి విష్ణు కీర్తనలు, చాతుర్మాస వ్రతాన్ని చేస్తుంటారు. బౌద్ధుల్లోనూ చాతుర్మాస వ్రతమున్నట్లుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయదారుల పండుగగా భావిస్తారు. కొత్త పాలేర్లను పనికి పెట్టుకుంటారు. పాలేర్లందరికీ కొత్త బట్టలిచ్చి వారిని గౌరవిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.